Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఏంటి కిచెన్ రూమ్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అవునండి, అందరికీ ఉపయోగపడే అద్భుతమైన చిట్కా చెప్పబోతున్నాను. అది ఏంటంటే, మనం స్టవ్ వెనకాల ఎంత క్లీన్ చేసినా కూడా జిడ్డు పట్టుకుంటూ ఉంటుంది. ఇలా టైల్స్కి అయితే మనం శుభ్రం చేస్తూ ఉంటాం, పీసు పెట్టేసి లిక్విడ్లు పెట్టి కడుగేస్తుంటాం, కొంచెం పర్వాలేదు అనిపిస్తుంది. కానీ దానిపైన అన్ని కిచెన్లకి పై వరకు టైల్స్ రావు కదండి, సిమెంట్ వస్తుంటుంది. అక్కడ ఏమవుతుందంటే నల్లగా జిడ్డుగా జిడ్డు పట్టుకుపోతుంది. అది ఇంక మనం క్లీన్ చేయడానికి కూడా రాదండి. ప్రతిసారి మనం కలర్స్ వేయించలేం కదా మనం. అందుకని అక్కడ మంచి చిట్కాతోటి సింపుల్గా తక్కువ రేట్లో అద్భుతమైన చిట్కా మీకు చెప్పబోతున్నానండి. ఇలా చేశారంటే స్టవ్ వెనకాల కొంచెం కూడా జిడ్డు పట్టదండి, మీ చేతులకి శ్రమ అవసరం లేదు. అద్భుతమైన చిట్కా ఏంటిది అనుకుంటున్నారా? ఇది చూసేయండి. మనకి మామూలుగా స్టవ్ వెనకాల మనం స్టిక్కర్ వస్తుంది కదండి, ఆన్లైన్లో దొరుకుతుంది, బయట దొరుకుతుంది. నేను మీషోలో తీసుకున్నాను. మీషోలో మామూలుగా జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్ పడిందండి. వన్ ఫిఫ్టీ రూపీస్కి మూడు షీట్స్ వచ్చినాయి నాకు. చక్కగా సరిపోగా ఇంకా మిగిలిందండి. నెక్స్ట్ టైం ఇంకొకసారికి ఉపయోగపడుతుంది, ఒకవేళ ఒకటి ఊడిపోయినా కూడా ఇంకోటి ఉంటుంది కదా అని ఇంకోటి భద్రంగా దాచిపెట్టుకున్నాను. నాకు రెండే సరిపోయినాయి అండి చక్కగా రెండు. నాకు చూసారు కదా, టైల్స్ సగం వరకే వచ్చినాయి, పైనంతా ఖాళీ ఉంది. ప్రతిసారి అక్కడ జిడ్డు పట్టుకుపోయి నల్లగా అయిపోతుందండి. మనం తాలింపులు పెట్టినప్పుడు లేదంటే చపాతీలు అలా చేసుకున్నప్పుడు ఆ పొగ పైకి వెళ్ళిపోయి మొత్తం పట్టేసుకుంటుంది కదా. ఇలా చేసామంటే అస్సలు పట్టుకోదండి. కావాలంటే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎవరికైనా లింక్ కావాలంటే నేను ఇస్తాను. చూడండి, వన్ ఫిఫ్టీ రూపీస్కి మూడు షీట్స్ వచ్చినాయి. చాలా బాగుంది క్వాలిటీ కూడా. నేను ఇంత బాగా వస్తుంది, అంత తక్కువ రేట్లో ఇంత బాగా వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే ఫస్ట్ టైం నేను తెప్పించింది కూడా. నేను తెప్పించి వాడి చూసిన తర్వాతే మీకు చెప్దామని చెప్పేసి నేను అప్పటి వరకు చెప్పలేదు. చూసారు కదా, బాగుందండి, చాలా బాగుంది. నేను ఇది ఈ ప్యాటర్న్లో నాకు నచ్చి తెప్పించుకున్నాను. ఇలా చూడండి, టీ కప్స్ సాసర్లు బాగున్నాయి కదా. కలర్ కూడా చాలా బాగుంది, డీసెంట్గా ఉంది, సిల్వర్ కలర్లో వచ్చింది. ఇంకా మీకు చాలా కలర్స్ ఉన్నాయండి, రకరకాల టైప్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా. మీకు ఏది ఇష్టమైతే అది తెచ్చుకోవచ్చు. చూడండి, ఒకటి రెండు మూడు వచ్చినాయి. నేను నాలుగు అనుకున్న ఫస్ట్, నాలుగు కాదు మూడు వచ్చినాయి అండి. నాకు వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది, పర్లేదు అనిపించింది రేట్ అయితే. చూసారు కదా, ఇంకా తక్కువ రేటుకు కూడా ఉన్నాయండి, వంద రూపాయలు నూట ఇరవై అలా ఉన్నాయి. ఇంకా ఎక్కువ రేట్ అంటే మామూలుగా అంత ఎక్కువ ఏం లేదండి. మీషోలో అయితే చాలా తక్కువగా ఉన్నాయి, నేను అందులోనే తెప్పించుకున్నాను. చూడండి, ఇలా తీసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా తీయండి. కొంచెం తీసి చూసారు కదా, స్టిక్కర్ లాగా లేస్ వస్తుంది కదా, అది పడేసిన తర్వాత మనం అది పీకేసిన తర్వాత ఇలా అంటించుకోవాలి. కొంచెం తీయండి ఫస్ట్. కొంచెం తీసిన తర్వాత మీరు ఎక్కడి నుంచి అంటించుకోవాలనుకుంటున్నారో అక్కడ కొంచెం కొంచెం పెట్టుకొని కొంచెం కొంచెం స్టిక్కర్ లాక్కుంటారండి. మొత్తం ఒకేసారి తీసి ఇలా అంటియాలని ట్రై చేశారంటే ముడతలు ముడతలుగా వస్తుందండి. అలా అంటించొద్దు. కొంచెం తీసిన తర్వాత కొంచెం కొంచెం జరుపుకుంటూ అంటించుకోండి, చక్కగా వస్తుందండి. మనం గోడకి టైల్స్ అతికించామా అన్నట్టుగా ఉంటుంది. చూడండి ఎంత బాగా సెట్ అయిందో, వావ్.
చూసారు కదా, ముందుకి ఇప్పటికి ఇంకా పూర్తిగా అంటించిన తర్వాత కూడా నేను చూపిస్తాను, మీకు చూడండి. అదిగోండి, కొంచెం తీసిన తర్వాత అంటించేసాం. నాకు ఎంతవరకు కావాలో అంతవరకు అయితే నేను చక్కగా స్టిక్కర్ అంటించేసుకున్నాను. వావ్, ఇంకా నాకు ఎలాంటి దిగులు లేదనమాట. అమ్మో జిడ్డు అంటుతుందేమో, నూనె అంటుతుందేమో, మసి అంటుతుందేమో అనే బాధ లేకుండా చక్కగా మనం చక్కా చక్కా చేసేసుకోవచ్చు వంటలు. మనం జిడ్డు పట్టినప్పుడు కూడా రుద్దాల్సిన అవసరం లేదండి. బాగా నల్లగా మసిబారిపోయినప్పుడు ఆ స్టిక్కర్ పీకేసి మనం ఇంకోటి తెప్పించుకొని అంటించుకోవచ్చు, చక్కగా సరిపోతుంది. నేను ఆల్రెడీ ఇంకోటి మిగిలింది పక్కకు పెట్టేసుకున్నాను. చూసారు కదా ముందుకి ఇప్పటికి ఎంత తేడా ఉందో. మీకు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే, ఇలాంటి కిచెన్ ఉంటే, అంటే కిచెన్ స్టవ్ వెనకాల టైల్స్ లేకపోయినా, లేదంటే ఇలా సగం టైల్స్ వచ్చి సగం సిమెంట్ ఉన్నా సరేనండి, కింద నుంచి కూడా మీరు అతికిచ్చేసుకోవచ్చు. కొన్ని కిచెన్లో అసలు టైల్సే లేకుండా ఉంటాయి కదా, అలాంటి కిచెన్లో కూడా చక్కగా ఉపయోగపడుతుంది. మూడు షీట్స్ వచ్చినాయి కాబట్టి చక్కగా సరిపోతుందండి. మీరు మళ్ళీ ఆర్డర్ పెట్టి తెప్పించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నాకు ఇగో ఇంత అంటించినా కూడా ఇంకొకటి మిగిలే ఉంది కాబట్టి నాకు అర్థమైపోయింది ఎంత లెంత్ వస్తుంది, ఎంత బాగుంటుందని. మీకు ఎవరికైనా కావాలనుకుంటే లింక్ పెడతాను, మీరు కామెంట్ చేస్తే నేను లింక్ పెడతానండి. అవసరం లేకపోతే మీరు మీషోలో ఇలా స్టవ్ వెనకాల అతికించుకునేవి కిచెన్ డెకార్స్ అని కొడితే మీకు వచ్చేస్తుంది. తప్పకుండా తెచ్చుకొని అంటించుకొని మీ శ్రమ తగ్గించుకోండి అండి. మీ కిచెన్ని నీట్గా ఉంచుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, కిచెన్ స్టవ్ వెనకాల అస్సలు జిడ్డు పట్టకుండా ఉండడానికి అద్భుతమైన చిట్కా. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye.